Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ముందుగా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు లాగైతే నార్మల్గా అయితే చేస్తున్నాను అనమాట, డే వ్లాగే. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. మా ఆయన అయితే ఇంకా రాలేడు, నైట్ ఆఫీస్కి వెళ్ళి ఇంతవరకు రాలేదు చెప్పండి. టెన్ థర్టీ అవుతుంది టైము, ఇంకా రాలేడు. ఇక చూడండి టెన్ థర్టీ అవుతుంది, టెన్ థర్టీ అవుతుంది, ఇంకా రాలేడు. మేమైతే టిఫిన్ చేసినాం, అన్ని చేసినాం, మేము మంచిగా కూర్చున్నాం అన్నమాట. ఇంకా రాలేడు. ఇక మా పిల్లలు ఏమో ఆడుతున్నారు మంచిగా. ఉప్మా తినమంటే ఇల్లంతా పోసిర్రు ఇప్పుడు అంతా. వాళ్ళ పొద్దున ఆల్రెడీ క్లీన్ చేసినాం మంచిగా, మంచిగా క్లీన్ చేసినాక మా చిట్టలు ఉప్మా తింటే మొత్తం పోసేసింది అనమాట. ఇక అది మొత్తం ఊడవాలి ఇప్పుడైతే మంచిగా. ఇక ఇక నా కూతురు మేము పెడితే తినలేని బయటకు తీసుకెళ్ళి మెట్ల కాడ కూర్చుండే పెడితే అస్సలు తింటలేదు, గోల గోల చేస్తుంది. బయట తీసుకోవద్దు, తింటలేదు చూడు, తింటనే లేదండి. ఆడుతుంది మంచిగా, వద్దంట. రెండు ముద్దలు తిన్నది ఇక వద్దంట. నీళ్ళు నీళ్ళ ఎక్కువ నీళ్ళతోనే ఉంటుంది మొత్తం, అసలు తింటనే లేదు. ఇగో ఈ బట్టలు అయితే నిన్న తీసిన సాయంత్రం మడత పెట్టి నీకు అయితేనే లేదన్నమాట అస్సలు. ఇట్లుంటుంది అన్నమాట. నిన్న నిన్న సాయంత్రం నాలుగున్నర తీసిన, సాయంత్రం నుంచి మడత పెట్టి నీకు అయితేనే లేదు. అమ్మ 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 ఎత్తుకు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. అమ్మాయి అమ్మాయి అమ్మ. ఇప్పుడు ఆ బట్టలన్నీ మడత వేయాలి ఇక. అయ్యో ఇక్కడైతే ఇగో నా పాపకైతే అంటే మెడికల్ షాంపూ పెడుతున్నా నేను. మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఎట్లా పడ్డాయో తెలియదు కానీ పేర్లు పడ్డాయి అనమాట. నాలుగైదు అయితే కనిపించినాయి. ఇక ఎందుకులే అని చెప్పేసి షాంపూ అయితే పెడుతున్నా నేను. ఇక మా ఆయన అయితే వచ్చేసాడు అన్నమాట. వచ్చేటప్పుడు జామకాయలు తెచ్చిండు. ఇక ఇద్దరు మంచిగా తింటున్నారు అనమాట. రాగానే కట్ చేసేస్తే తింటున్నాను. ఇక పిల్లలకైతే అప్పటికైతే స్నానం చేయించాము. మా ఆయన వచ్చేలోపు అయితే స్నానం చేయించి రెడీ చేయించి పెట్టేశారు అనమాట. ఇక రాగానే జామకాయలు ఇస్తే తింటున్నారు. ఇగో క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. మా ఆయన ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాడు అన్నమాట. సో ఆ వీడియో అయితే ఏం చేయలేదు, స్నానానికి వాటర్ పెట్టేసా ఇంకా మా ఆయనకి.
ఇగో స్నానం అయితే చేసినాం అన్నమాట. ఇక ఫ్రెష్ అప్ అయినాం అందరూ. నా కొడుకు ఏమో అంగన్వాడికి వెళ్ళిపోయిండు, వన్ వీక్ నుంచి ఈరోజు వెళ్ళిపోయిండు అన్నమాట. బట్టలు కూడా పిండేసినాక నీళ్ళు రావట్లేదు, పని చూస్తున్నా. బయట కొన్ని నీళ్ళు ఉన్నాయి, జాడిద్దామని చెప్పేసి బయటకు వచ్చేసాను అనమాట. సో అలా పెట్టేసి వచ్చిన అంటే
సో ఇగో ఇక్కడైతే నేను కూడా ఫ్రెష్ అప్ అయినా అని చెప్పినా కదా. ఇక తర్వాత అంటే ఫ్రెష్ అప్ అయ్యే ముందే నేను బట్టలు అయితే ఉతికేసుకున్నాను అనమాట. మళ్ళీ నాకు జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అని చెప్పేసి బట్టలు అయితే ఉతికేసి పెట్టాను. ఇక జాడిద్దామంటే వాటర్ రాలేదు. కొన్ని వాటర్ ఉంటే నేనైతే ఇక స్నానం అయితే చేసేసినాను అనమాట.
తర్వాత ఇక బయట నేను మొన్న వాటర్ వస్తాయి కదా తాగడానికి, ఆ నీళ్ళుంటే నేను డబ్బాలో పట్టి పెడతా, దేనికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి. సో ఇంకా అవే నీళ్ళు ఉంటే ఫస్ట్ అయితే ఒకసారి జాడిచ్చినా అని ఇక నీళ్ళు రావట్లేదు అని అట్లనే పెట్టేసిన. ఒక హాఫ్ అన్ అవర్ చూసిన వాటర్ అప్పుడు కూడా రావట్లేదు. అంటే మోటార్కి అందట్లేదట, ఎండాకాలం వచ్చిందట కదా, వచ్చింది కదా అందుకని చెప్పేసి వాటర్ అందట్లేదు మోటార్కి. అందుకనే మోటార్ సరిగ్గా వేయట్లేరు ఓనర్ వాళ్ళు. సరే రాకపోతే వాళ్ళైనా ఏం చేస్తారులే కానీ ఇక ఉన్నాయి కదా అని చెప్పేసి నేను డబ్బులో పట్టి పెట్టిన వాటర్తోని జాడిద్దామని చెప్పేసి బయటికి అయితే తీసుకొచ్చిన అన్నమాట. సో ఇక వచ్చిన తర్వాత బయట అయితే జాడిచ్చి అక్కడే జాడిచ్చి అక్కడే ఆరేస్తున్నా అన్నమాట ఒక్కొక్కటి మెల్లగా. ఇక చూడండి, అంటే ఇక ఎండాకాలం అంతే కదా, నీళ్ళకైతే చాలా అంటే చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది, ఎవరికైనా అంతే వస్తుంది. సో దానికి వాళ్ళేం చేస్తారులే పాపం, కానీ బయట ఉన్నాయి కాబట్టి సరిపోయినాయి, నేను వాటితోనైతే జాడిచ్చేస్తున్నా అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే కంటిన్యూ అవుతుంది, మీరైతే చూసేయండి వీడియో అయితే. సో ఇగో ఇక్కడైతే బట్టలు జాడియడం ఆరేయడం మొత్తం అయిపోయింది అన్నమాట. ఇక తడి తడి అయింది కదా, పిల్లలు వస్తే పడతారు. మా నా కొడుకేమో అంగన్వాడికి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ వస్తే ఆడుకుంటారు పడతారు అని చెప్పేసి ఇక మొత్తం కడుగుదామని చెప్పేసి మొత్తం అన్నీ క్లీన్ చేస్తున్నా. మళ్ళీ ఈరోజు వాటర్ వస్తాయి అందుకని చెప్పేసి మొత్తం కడుగుదామని చెప్పేసి నీట్గా వేద్దామని చెప్పేసి అన్నీ కడిగి పెట్టేస్తున్నా అన్నమాట. ఇంకా ఇక వాటర్ నా ఎట్లా బట్టలు ఉతికిన నీళ్ళు ఉన్నాయి కదా, బయట కడిగేస్తే పిల్లలు ఆడుకుంటారు కదా, నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఇక వాటర్ కోసం కూడా చెప్పేసి అన్నీ కడిగి పక్కనే పెట్టేస్తున్నా. ఇంకా అన్నీ కడిగిన తర్వాత మళ్ళీ బయట కూడా మంచిగా ఏమంటారు వైపర్తో నీళ్ళు వడబోసేసి మంచిగా కడిగిన అన్నమాట. ఇక వాటర్ రావట్లేదని చెప్పినా కదా, ఆ డ్రమ్లో కొన్ని ఉంటే మా ఆయన స్నానానికి అని చెప్పేసి పెట్టేసిన అన్నమాట. ఇక మా ఆయన స్నానం చేస్తా అంటేను పెట్టేసా. ఫస్ట్ రాగానే మా ఆయన ఏమంటారు స్నానం చేయకుండా ఆకలి అవుతుందని చెప్పేసి టిఫిన్ అయితే వేసేసాడు. ఇక నేను వాటర్ పెట్టి బయటకు వచ్చేసిన అనమాట, బట్టలు జాడిద్దామని చెప్పేసి. ఇవాళ కొన్ని వాటర్ ఉంటే మా ఆయనకైతే ఇచ్చేసిన స్నానం చేయమని చెప్పేసి. వాటర్ ఎప్పుడు వస్తాయేమో లేట్ అవుతుంది కదా, ఈ డ్రమ్లో కొన్ని ఉన్నాయి కదా ఇవి చేసేయని చెప్పేసి చెప్పిన అన్నమాట. ఇంకా తర్వాత మిగిలిన బట్టలు ఉతికిన నీళ్ళతోని మొత్తం బయట అయితే మంచిగా అయితే కడిగేసిన అనమాట. నాకు నీట్గా ఉండకపోతే చికాకు వస్తుంది, అందులో పిల్లలు ఆడతారు కదా, నా పిల్లలు అయితే ముందే బయట ఎక్కువ ఆడతారు, అందుకని చెప్పేసి ఇక మంచిగా నీట్గా అయితే కడిగేసిన అన్నమాట బయట. ఇగో తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉన్నా కదా బయట, ఎండలు అయితే మామూలుగా అయితే <laughs> మామూలుగా రావట్లేదు. నాకైతే చాలా దాహం దాహం వేసింది, అందుకే రాగానే వాటర్ తాగుతున్నా. పాపం పనికి పోయేటోళ్ళు ఎట్లుంటారో తెలియదు కానీ చాలా అంటే చాలా దాహం వేసేసింది. ఇంకా తర్వాత మా ఆయన స్నానం చేసిండు, ఫ్రెష్ అప్ అయ్యిండు, ఇక బనానా ఉంటే తింటున్నాడు అన్నమాట.
టిఫిన్ ఉప్మా చేసిన కదా, ఆయనకు అస్సలు నచ్చదు, కొంచెమే తిన్నాడు. ఇక వచ్చేటప్పుడు బనానా తెచ్చుకున్నాడు. బనానా జామకాయలు తెస్తే ఈ బనానా అయితే తినేస్తున్నాడు అన్నమాట ఇక్కడ. ఇంకా ఇంకా తర్వాత నేనేమో ఆలు రైస్ చేద్దామని చేస్తున్నా. మొన్న మార్కెట్లో కూరగాయలు ఏం తేలేదని చెప్పిన కదా, ఏం లేవు అసలు. ఒక ఆలు ఉంటే ఇక దాంతోనైతే చేసేస్తున్నా అన్నమాట. ఆలు రైస్ చేద్దామని చెప్పేసి చేసినా కానీ అసలు ఏం టేస్ట్ అయితే బాగాలేదు, ఎందుకో బాస్మతి రైస్ చేసిన అందుకని చెప్పేసి మంచిగా రాలేదు, నాకు ఎందుకో నచ్చలేదు అన్నమాట. మా ఆయనకు కూడా నచ్చలేదు అసలు. ఫస్ట్ టైం ఇట్లా అయింది నేను చేయడం వల్ల. ఇక నా కొడుకు వచ్చిండు వన్ థర్టీ అయితే మళ్ళీ రాగానే జామకాయలు తింటున్నాడు అనమాట. దాంట్లో ఉప్పు కారం వేసుకొని తింటున్నాడు మంచిగా. మంచిగా ఉందా డాడీ అంటే, మంచిగా ఉంది మమ్మీ అంటున్నాడు. రాగానే మమ్మీ నేను ఇట్లనే తింటా, నాకు ఇట్లనే వేసి అంటే అట్లనే వేసి ఇచ్చిన. ఇక చెల్లికేమో మామూలుగా కారం అవి వేయకుండా ఒక ముక్క ఇచ్చేసిండు, తింటున్నది ఆమె కూడా. ఇక తర్వాత తిన్నామన్నమాట. తినేసి కూర్చున్నాము. ఇక మా ఆయన అయితే పడుకుండి పోయాడు. ఇక పడుకున్న తర్వాత కాసేపు ఆడిరు ఆడిరు లేచిరు. నాలుగు అవుతుంది టైము. నా పాపకైతే ఉగ్గైతే పెట్టేసిన అనమాట. అంటే తను అన్నం తింటలే అని చెప్పేసి సాయంత్రం పూట ఉగ్గు పెడుతున్నా. ఉగ్గు పెట్టి బయటకు వచ్చినా అనమాట. ఇక వాళ్ళేమో మంచిగా ఆడుకుంటున్నారు మంచిగా బయట వాకర్తోని ఇద్దరు. నా కూతురేమో ఆడ మెట్ల కాడ కూర్చుంది అన్నమాట. వాళ్ళ అన్నయ్యనేమో వాకర్తో ఆడుతుంటే చూసుకుంటూ కూర్చుంది ఇక మంచిగా. నేనేమో ఇంట్లో ఇక చిన్న చిన్న పనులు అయితే చేసేసుకుంటున్నా, వాళ్ళు ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ తనకు ఉగ్గు పెడదామని చెప్పేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన అన్నమాట. ఇక మమ్మీ నేను చల్లగా చేస్తా నేను చల్లగా చేస్తా అన్నాడు. సర్లే చెయ్యి నాన్న అని చెప్తే చేస్తున్నాడు అన్నమాట. ఇక ఎక్కువే చేసా, ఎందుకంటే నాలుగు గంటలకు ఒకసారి పెడతా, మళ్ళీ ఎయిట్ థర్టీకి అట్లా ఒకసారి పెడతా, ఎందుకంటే రాత్రులు మంచిగా పడుకుంటుంది అని చెప్పేసి పెడతా అన్నమాట. ఇంకా తర్వాత మేమైతే సాయంత్రం ఆయన వాటర్ తేయడానికి బయటికి వెళ్ళాడు, తాగడానికి వాటర్ తేయడానికి. వచ్చేటప్పుడు నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంటే <laughs> బటర్ స్కాచ్ తీసుకొచ్చాడు అన్నమాట, కోన్లు నాకు నా కొడుకు. ఇంకా తిన్నామన్నమాట ఇక మేము. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత వాటర్ పడుతుండు కూలర్లో. ఇక నా కూతురు ఏమో చుట్టూ తిరుక్కుంటూ చూస్తుంది, ఎందుకంటే నిండిందా లేదా అని మేము అప్పుడప్పుడు తొంగి చూస్తాం అన్నమాట. సో అట్లా ఇక తను కూడా చూస్తుంది అన్నమాట. ఇక చుట్టూ తిరుగుతుంది, కూలర్ చుట్టూ తిరుగుతుంది, ఇట్లా తొంగి తొంగి చూస్తుంది. ఏం తల్లి ఏం కనబడుతుందంటే ఏం చెప్పట్లేదు అన్నమాట. మేము అప్పుడప్పుడు చూస్తాం కదా, అందుకే చూస్తుంది అర్థమైంది ఇంకా నాకు కూడా. చూడండి ఎట్లా తిరుగుతుందో. ఇక తర్వాత ఇక నైట్ అయిందన్నమాట. అటు ఇటు అన్ని పనులు చేసుకున్నారు, పిల్లలకు స్నానం చేయించిన నైట్ అయింది. ఇక మంచిగా ఆడుకుంటున్నారు ఇద్దరు. ఇక మా ఆయన మళ్ళీ కొద్దిసేపు అయితే పడుకుంటుండే. అప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ అవుతుంది టైము. ఇక వాళ్ళు ఆడుకుంటున్నారు, నేనేమో వంట చేసేస్తున్నాను అనమాట. ఇక బియ్యం కడిగేస్తా, పెసరపప్పు వేస్తా, కూరగాయలు ఏం లేవని చెప్పేసి మా పిల్లలు సాయంత్రం అడిగితే పాప్కార్న్ వేయించారు అన్నమాట. అదైతే తిన్నారు, తినేసి ఆడుకుంటున్నారు. సో ఇక వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.